హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి అనమాట. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. हाय भाई, तुम देख रहे हो ALIKHANKRK channel, कोई तो पहले बार आए तो ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. అలాగన్నా ఇప్పుడు మనం ఏంటనేది అయితే ఇక్కడ ఉన్న గేదెల మార్కెట్కి అయితే వచ్చాం అనమాట. ఈ గేదెల సంత అనేది అయితే ప్రతి వారం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే ఇక్కడ ఉన్న ధరలు ఎలాగున్నాయి, అలాగే దీనికి ఇక్కడ ఉన్న ఎన్ని పాలు లీటర్లు అయితే ఇస్తుంది, ధరలు ఎలా చెప్తున్నారు అనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్న. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూర్ విలేజ్ అని చెప్పుకున్నారన్న. ఈ మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూర్ విలేజ్ అని చెప్పుకున్నారు. ఇప్పుడైతే మనం వెళ్ళి తెలుసుకుందాం అన్న. గేదెలు అనేది అయితే మనకు చాలా వరకు కనబడుతున్నాయి కదా. ఈ షెడ్లు అనేది అయితే అన్ని అమ్మకానికి పెట్టిన అన్ని గేదెలు అంటే ఇక్కడ ఉంటాయన్న. ఆ ఎదరు కూడా ఇక్కడ ఏమైనా ఒకవేళ సేల్ అయిపోయినా ఇక్కడన్నా కొనేసారంటే కనుక ఆ పక్కన ఉన్న షెడ్లోకి వెళ్ళి అయితే కట్టేస్తారనమాట అన్న. మనకు ఆల్రెడీ కట్టేసి ఉన్నాయి కాబట్టి అంటే అవన్నీ సేల్ అయిపోయినాయి. అవి కూడా మనం అడిగి తెలుసుకుందాం. అక్కడ ఉన్న ఓనర్లు ఎవరైనా ఉంటే కనుక అవి చెప్పారంటే కనుక మనం అయితే కూడా వెళ్ళి తెలుసుకుందాం అన్న. ప్రైస్ ఎంత కొన్నారనేది అయితే, ఓ గేదె ఎంత కొన్నారనేది చూద్దాం. మనం ఇక్కడ ఉన్న అయితే ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఉన్నాయి అయితే మన గేదెల్ని ప్రైజ్ అని చెప్తున్నారు. అలాగే ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది అయితే తెలుసుకుందాం అన్న. ఓకేనా, ఇప్పుడు మనం వచ్చేసి అయితే ఒక గేదె దగ్గరికి అయితే వచ్చాం. ఈ గేదె ప్రైస్ అని వచ్చేస్తే మనకి 1,65,000 అయితే చెప్తున్నారనమాట అన్న. ఇది పూటకు వచ్చేసి 8 లీటర్లు అయితే ఇస్తుందంట. అంటే రోజుకి వచ్చేసి అయితే ఇది 16 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. ఈ గేదె వచ్చేటప్పటికైతే చూద్దాం. మన ఈ గేదెని అయితే ఫుల్గా చూపిస్తానన్న మీకు. దాని తర్వాత అనేది అయితే మనం ఫుల్గా అనేది అయితే మాట్లాడుకోవచ్చు. దగ్గరైనా భాయ్ అబ్బాయి దగ్గరైనా గాయ ఆకే 1,65,000 అయితే బోల్ రే. లీటర్ అయితే దేరా రోజుకు ఆగే 16 లీటర్లు అయితే దేరా అనమాట. 60 లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట అన్న. చూద్దాం మనం ఇప్పుడైతే గేదెని అయితే ఫుల్గా మనం చూస్తున్నారు కదన్న. గేదె అనేది అయితే మనకు కనబడుతుంది. ఓకేనా, చూస్తున్నారు కదా, ఈ గేదె వచ్చేటప్పటికి అయితే పూటకి 8 లీటర్లు అయితే ఇస్తుందంట. అంటే రోజుకి దగ్గర దగ్గరగా 16 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేస్తే చెప్పాను కదన్న, 1,65,000 అయితే చెప్తున్నారనమాట. అలాగే దీని ప్రైస్ వచ్చేస్తే 1,65,000 అయితే చెప్తున్నారనమాట అన్న. దీని ప్రైస్ వచ్చేసి ఇంకా ఉన్నాయి కాబట్టి అవి కూడా అడిగి తెలుసుకుందాం మనం, వాటిని ఎంత ప్రైస్ చెప్తారు. ఓకేనా, ఇప్పుడు అయితే మనం వేరే గేదె దగ్గరికి అయితే వచ్చాం. ఈ గేదెని కూడా చూసి తెలుసుకుందాం, దీని ప్రైస్ అని చెప్తారు ఏంటనేది అయితే. హే చూస్తున్నారు కదా, ఈ గేదెని అయితే మనం ఫుల్గా చూద్దాం. దాని తర్వాత అనేది అయితే దీని ప్రైజు, అలాగే దీని లీటర్లు పాలు ఇస్తుంది ఏంటనేది అయితే మనం తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ గేదె మనం చూడడానికి అయితే చాలా పెద్దగా అయితే అంటుంది అనమాట.
మీరు ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా, గేదెని అయితే ఒక అంచనా పెట్టుకోండి మీరు, ఇది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది అయితే. అలాగే దీని ఓకేనా, ఇప్పుడు అయితే మనం వేరే గేదె దగ్గరికి అయితే వచ్చాం. దీన్ని కూడా అయితే తెలుసుకుందాం మనం, ఇది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది ఏంటనేది అయితే, అలాగే దీని ప్రైస్ అని చెప్తారు అనేది అయితే తెలుసుకుందాం మనం. ఇప్పుడు ప్రైస్ కూడా ఎంత చెప్తారు. ఓకే, ఫస్ట్ అయితే దీన్ని అయితే ఫుల్గా చూసుకుందాం మనం. ఈ గేదెని వచ్చేసి మనం ఫుల్గా అనేది అయితే చూసుకొని దాని తర్వాత అనేది అయితే దీని లీటర్ పాలు ఇస్తుంది, అలాగే ఇది ఎంత చెప్తున్నారు ప్రైస్ అనేది అయితే తెలుసుకుందాం మనం. చూస్తున్నారు కదా, ఈ గేదెని అయితే మనం ఇప్పుడు ఫుల్గా అయితే చూసుకుందాం. దీని ప్రైస్ అనేది అయితే ఎంత చెప్తారు అనేది తెలుసుకుందాం. ఓకే, నా ప్రైస్ అనేది అయితే ఆయన అయితే ఇక్కడ చెప్పరంట, లైవ్లోకి వచ్చి అయితే కనుక్కుంటే తప్ప చెప్పరంట నార్మల్గా. చూద్దాం మనం అయితే అడిగి తెలుసుకోవడానికి అయితే ట్రై చేద్దాం. ఇంకా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా అడిగి తెలుసుకుందాం. దీని ప్రైస్ అనేది అయితే నేను చెప్తానన్న దీన్ని. ఓకేనా, ఇప్పుడు మనం ఈ లోన్ అయితే చూసాం కదా, మనం ఇంకా బయట అనేది ఉన్నాయి, బయట కూడా అడిగి తెలుసుకుందాం వాటి రేట్ ఎలాగ ఉన్నాయి అనేది అయితే. ఓకేనా, మనం అయితే షెడ్ నుంచి అయితే బయటకు వచ్చాం. ఇక్కడ ఉన్న గేదెలు అయితే అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఎంత చెప్తారు ఏంటనేది అయితే. ఓకేనా, ఇప్పుడు మనం అయితే వేరే గేదె దగ్గరికి అయితే వచ్చాం. దీన్ని కూడా అడిగి తెలుసుకుందాం ప్రైస్ అని చెప్తారు ఏంటనేది అయితే. దీని అయితే మనం ఫుల్గా చూద్దాం, దాని తర్వాత అయితే అడిగి తెలుసుకుందాం అన్న ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, అలాగే దీని ప్రైస్ అని చెప్తారు అనేది అయితే. చూస్తున్నారు కదా, ఈ గేదె గురించి అయితే ఇప్పుడు అడిగి తెలుసుకుందాం ప్రైస్ అని చెప్తారు, అలాగే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అనేది అయితే. ఓకేనా, ఇప్పుడు మనం చూసిన గేదె వచ్చేటప్పటికైతే 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్ వచ్చేసి. అలాగే ఇది పొద్దున్న వచ్చేసి 6, సాయంత్రం వచ్చేసి 6 అయితే ఇస్తుందంట. 12 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అనేది వచ్చేసి. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు అనమాట అన్న ఈ గేదె వచ్చేసి. ఓకేనా, చూసారు కదా ఈ వారం మార్కెట్ అనేది అయితే ఇలా జరుగుతుంది అనమాట అన్న. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగనే దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూర్ విలేజ్ అని చెప్పున్నారని అనమాట అన్న. విలేజ్ నేమ్ వచ్చేసి కౌసూర్ విలేజ్ అని చెప్పున్నారు. మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం అన్న. అప్పుడు దాకా ఉంటాను, బై బై, thanks అన్న ఇప్పుడు దాకా వీడియో అనేది అయితే చూసినందుకు. ఈ గేదె అయితే మనం ఇప్పుడు చూద్దాం. ఈ గేదె దగ్గరికి అయితే వచ్చాం కాబట్టి ఈ గేదె వచ్చి వచ్చేది అయితే రోజుకి 6 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేస్తే మనకి 1,40,000 అయితే చెప్తున్నారు అన్న. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1,40,000 అయితే చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ గేదె వచ్చేటప్పటికైతే పూటకి 6 లీటర్లు అయితే ఇస్తుందంట. అలాగే రోజు వచ్చేసేపటికైతే 12 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట ఈ గేదె వచ్చేటప్పటికి. గేదెని కూడా మనం ఫుల్గా చూద్దాం మనం ఫస్ట్. గేదెని అయితే ఫుల్గా చూసి అప్పుడైతే మనం మాట్లాడుకుందాం. ఇంకా గేదెని అయితే చూస్తున్నారు కదా అన్న, ఇది గేదెని అయితే చూస్తున్నారు కదా. దీని ప్రైస్ వచ్చేస్తే మనకి 1,40,000 అయితే చెప్తున్నారు. అలాగే ఇది పూటకు వచ్చేటప్పటికైతే 6 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. అలాగే ఇది వచ్చేటప్పటికి రోజుకి 12 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. చూద్దాం, మనం ఇంకా ఉన్నాయి కాబట్టి అవి కూడా అడిగి తెలుసుకుందాం మనం ప్రైస్ అని చెప్తారు ఏంటనేది అయితే. చూడండి, మనకి ఇంకా మార్కెట్ అనేది అయితే ఇంకా అడుగుగానే జరుగుతుంది. అలాగే ఇప్పుడు అనేది అయితే మనం వేరే గేదె దగ్గరికి అయితే వచ్చామన్న. దీని మీద అడిగి తెలుసుకుందాం మనం, దీనికి ఎంత చెప్తారు ప్రైస్ అనేది అయితే. చూస్తున్నారు కదా, ఇవి కూడా అడిగి తెలుసుకుందాం మనం ప్రైస్ అనేది అయితే అని చెప్తారు అనేది అయితే. ఇదైతే కొట్టడానికి వచ్చేస్తుంది డైరెక్ట్. చూడండి అనేది ఎలా తిరుగుతుందో, మీదకి వచ్చేస్తుంది అనేది తీయడానికి అయితే మనకి వేరే దాని దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం, దీని ప్రైస్ అయితే అనుకుందాం. ఈ గేదె వచ్చేటప్పటికి అయితే 1,60,000 అయితే చెప్తున్నారన్న. ఇది పూటకు వచ్చేసి అయితే 8 లీటర్లు అయితే ఇస్తుందంట. చూస్తున్నారు కదా, దీన్ని అసలు ఆగుతలేదన్న గేదె. ఇది ఎవరు వస్తే వాళ్ళ మీద పొడి చేయడానికి వెళ్ళిపోతుంది. మనం వేరే దాని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, దీని దగ్గరికి ఎక్కువసేపు ఉండకూడదు, మనకి డేంజర్. ఓకే ఓకే వెళ్ళిపోతుంది. ఓకే అన్న, ఇప్పుడైతే మనం వేరే దాని దగ్గరికి అయితే వచ్చేసాం. దాన్ని అక్కడ ఆపలేకపోతున్నారు వాళ్ళు. మనం దీనికి ఏం చేస్తే తెలుసుకుందాం. దీని ప్రైస్ వచ్చేస్తే మనకి 1,25,000 అయితే చెప్తున్నారు అన్న. ఇది వచ్చేసి మనకి గేదె వచ్చేటప్పటికి అయితే 1,25,000 అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఇది సుడి మీద ఉందనుకుంటాను. ఇది చూద్దాం ఈ గేటు కూడా. ఇంకా ఈ సైడ్ కూడా ఉన్నాయన్న మనకి, అవి కూడా అడిగి తెలుసుకుందాం మనం ఎంత చెప్తారు ఏంటనేది అయితే. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న గేదె వచ్చేటప్పటికి అయితే 1.25 అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న ఈ గేదె కూడా మనకు 1,25,000 అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్ అని వచ్చేస్తే. చూద్దాం, మన దీన్ని కూడా చూసి ఫుల్గా అయితే మనం మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదన్నా, ఇప్పుడు ఇది వచ్చేటప్పటికైతే 1,25,000 అయితే చెప్తున్నారు అనమాట మనకి. ఇక్కడ ఉన్న అయితే గేదెలు మనకి 1.25 అనేవి అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక వెనకాల ఇది వస్తుంది కదా, ఇది కూడా మనకి 1.25 అని చెప్పుకున్నారు అనమాట. అలాగే ఎదరు కూడా చెప్పుకున్నారు రెండు వరకు. చూద్దాం, అవి కూడా తెలుసుకుందాం మనం. ఓకేనా, మనకి గేదె అయితే చూడడానికి అయితే బాగుంది. దీన్ని అడిగి తెలుసుకుందాం మనం ఎంత చెప్తున్నారు ఏంటి అనేది అయితే. ఈ గేదెని దీన్ని అయితే ఫుల్గా చూద్దాం. చూస్తున్నారు కదన్నా, మనకైతే ఇప్పుడు అయితే ఇది క్లారిటీగా అయితే కనబడుతుంది అనమాట గేదె. చూద్దాం, దీనికి అయితే అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తారు ఏంటి అనేది అయితే. దీన్ని కట్టకుండా వదిలేశారు, ఇది ఏం పొడవకుండా ఉంది మనకు సైలెంట్గా.
చూస్తున్నారు కదా, దీని అయితే ఇప్పుడు అడిగి తెలుసుకుందాం ప్రైస్ ఎంత చెప్తున్నారు, అలాగే దీని ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అనేది అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేస్తే మనకి 1,40,000 అయితే చెప్తున్నారు అనమాట. 1,40,000 అయితే చెప్తున్నారు ఇది. అలాగే ఇది వచ్చేటప్పటికి అయితే పూటకి 6 లీటర్లు అయితే ఇస్తుందంట. అంటే ఇది రోజుకి వచ్చేసి అయితే ఇది కూడా 12 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. నాకు ఏది వచ్చేటప్పటికైతే ప్రైస్ వచ్చేస్తే మనకి 1,40,000 అయితే చెప్తున్నారు, 1,40,000 అయితే చెప్తున్నారు. అలాగే పూటకు వచ్చేసి 6 లీటర్లు అయితే ఇస్తుంది. అయితే రోజు మనం అనుకుంటే కనుక 12 లీటర్లు అయితే వస్తుంది అనమాట అన్న పక్కాగా దీని దగ్గర నుంచి మనకి. చూస్తున్నారు కదా, గేదె అనేది అయితే మనకి కనబడుతుంది. దీని ప్రైస్కి వచ్చేస్తే 1,40,000 అయితే చెప్పారు. ఇంకా చూద్దాం, మనకి ఇంకా ఉన్నాయి కాబట్టి ఆ సైడ్ కూడా ఇంకా తెలుసుకుందాం మనం వెళ్ళి.